హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel అండి. ఈరోజైతే మీకు ఈ వీడియోలో నేను చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అండ్ ఇది కుక్కర్తో ఎలాంటి పని లేకుండా జస్ట్ నార్మల్గానే అండ్ బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ తోటే చేసిన చికెన్ పులావ్ అండి. సో ఇంకెందుకంటే మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. సో నేను చేసిన విధానం అయితే ఫస్ట్ అయితే ఈ విధంగా టొమాటో అండ్ పుదీనా, కొత్తిమీర అండ్ అలాగే సాజీరా అండ్ చెక్క, నాలుగు లవంగాలు, యాలకులు అండ్ అలాగే మిరియాలు అండ్ ఒక ఫోర్ దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే ఇవన్నీ కలిపి పేస్ట్ చేశాను అనమాట. సో అండ్ అలాగే మనకి ఈ పులావ్కి కావాల్సిందన్నీ రెడీ పెట్టుకోవాలి. రైస్ కడిగి పెట్టుకోవాలి, చికెన్ కడిగి పెట్టుకొని పక్కకు పెట్టుకొని ఇవన్నీ ఫస్ట్ పేస్ట్ చేసిన తర్వాత సో ఇప్పుడు మనం ఒక పెద్ద ఎందులో అయితే చికెన్ పులావ్ చేయాలనుకుంటున్నామో క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ విధంగా బౌల్ తీసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఇదైతే నేను చేసిన చికెన్ వచ్చేసి టూ కేజీస్ చికెన్ అనమాట. నిన్న మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను. సో దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకొని తీసుకొచ్చారని చెప్పాను కదా అండి పాట్ లక్ కాంపిటీషన్కి. సో నేనైతే ఈ చికెన్ పులావ్ తీసుకెళ్ళాను. సో ఇలా ఆయిల్ అనేది వేసిన తర్వాత దీంట్లోనే అన్ని మసాలా దినుసులు ఉంటాయి కదానండి, బిర్యానీ మసాలా దినుసులు. సో అవన్నీ వేయాలన్నమాట. దీంట్లో లవంగాలు, యాలకులు అండ్ మరాఠీ మొగ్గ, జాపత్రి అవన్నీ వేసిన తర్వాత ఇలా ఒక టూ ఆనియన్స్ కూడా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సో మనకి ఈ ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం మంచిగా వేగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని బాగా వేయించాలండి ఈ విధంగా. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా అండి, అది వేసాను. అండ్ అలాగే మనం ఏదైతే గ్రీన్ పేస్ట్ పట్టుకున్నామో సో ఆ పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి ఈ విధంగా కలుపుకోండి. అండ్ దీంట్లోకి ఒక చిటికెడు పసుపు దాకా వేయండి, చిటికెడు పసుపు వేయండి. అండ్ అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు ఉప్పు పడుతుందండి. సో ఉప్పు కారం అయితే కరెక్ట్గా చూసుకొని వేసుకోండి, మీరు ఎంత క్వాంటిటీ తింటారో అని. నేనైతే టూ కేజీ చికెన్కి సరిపడేలాగా ఉప్పు వేస్తున్నాను. నాకు టూ కేజీకి అయితే three to four tablespoon దాకా ఉప్పు పడింది. ఫస్ట్ అయితే ఇలా త్రీ స్పూన్స్ అయితే నేను వేస్తున్నాను అనమాట దీంట్లోకి. సో మీరు ఒకవేళ కేజీ చికెన్ వేసుకుంటే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. అండ్ అలాగే కారం కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనము గ్రీన్ పేస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసాను, ఒక ఫైవ్ పచ్చిమిర్చి దాకా వేసాను కాబట్టి ఇక్కడ two and half tablespoon కారం, బిర్యానీ మసాలా అండ్ అలాగే గరం మసాలా ఇవన్నీ వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి మనకి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా అండి, సో ఆ చికెన్ని కూడా వేసేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. సో దీంట్లోకి ఇప్పుడు వాటర్ వాటర్ వేసుకోవాలి. సో ఈ వాటర్ క్వాంటిటీ అనేది కంప్లీట్గా మనకి రైస్ క్వాంటిటీ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో నేను వాటర్ అయితే ఒక గ్లాస్ రైస్కి ఒక వన్ అండ్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ అండి. ఇంకా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే టూ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. సో పులావ్ కొంతమందికి మెత్తగా ఉంటే ఆ మసాలా టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది కదా, సో అలా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది కుక్కర్లో కాదు కాబట్టి నార్మల్గా చేస్తున్నాం కాబట్టి టూ గ్లాస్ అయితే పడుతుందండి. మంచిగా మెత్తగా మంచిగా ఉడుకుతాయి అన్నీ. So two glass one glass రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోండి. సో దీంట్లోకి సో నాకు ఉప్పు సరిపోలేదు అనిపించి కొంచెం ఉప్పు వేసాను. అండ్ వాటర్ మసిలిన తర్వాత అప్పుడు మనం ఏదైతే రైస్ కడిగి పెట్టుకున్నామో ఆ రైస్ని కూడా దీంట్లోకి వేసేసేయండి ఈ విధంగా. సో ఇప్పుడు నేను చూపించిన ఈ చికెన్ పులావ్ అండి, మీకైతే ఈవెన్ ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు అయితే కూడా మీకు ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ పులావ్ అనేది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, అంత ఈజీ వే చూపిస్తున్నాను నేను. సో చూడండి కొంచెం మనకి వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు మనము మూత పెట్టొద్దండి. కొంచెం ఓకే అంత దగ్గర పడింది అన్నప్పుడు ఈ విధంగా పైనుంచి నెయ్యి వేసేసుకొని మంచిగా దమ్లాగా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే చూడండి ఎంతో టేస్టీ అయిన చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. మనకి దీంట్లోకి పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి అన్నమాట. మీరు ఒకవేళ అంటే ఇది ఓన్లీ చికెన్ పులావ్ కూడా తినొచ్చు, లేదు దీంట్లోకి కొంచెం కర్రీ లాగా చేసుకుందాం అనుకున్నా కూడా కర్రీ లాగా కూడా చేసుకొని తినొచ్చు అనమాట. బట్ ఇలా చేసుకుంటే ఒట్టి చికెన్ పులావ్ కూడా తినొచ్చండి. Thank you.